కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవంలో నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఇందులో భాగంగా ప్రతి ఆదివారం ఒక విశేష లక్షార్చన, మొదటి ఆదివారం లక్ష కుంకుమ పూజ, రెండో ఆదివారం లక్ష గాజులు, రేపు వచ్చే ఆదివారం నాడు అమ్మవారికి సుమారు ఐదు టన్నుల కూరగాయలతోటి శాకంబరి అలంకారము, అలాగే ఆఖరి ఆదివారం నాడు అమ్మవారికి లక్ష బిల్వార్చన కూడా పూజలు నిర్వహించబడతాయి. అలాగే ఈ సంవత్సరం నుంచి ఈ ఆలయంలో ఈ స్థానిక శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ దేవస్థానంలో అమ్మవారికి ఆషాఢం సారీ చీర ఎలా వస్తే ఇస్తే బాగుంటుందని ఆవిడ సూచన మేరకు ఆ పిలుపునివ్వగా ప్రతి శుక్రవారం వేలాదిగా మహిళా భక్తుల ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారీ చీర సమర్పిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ కార్యక్రమం వచ్చిన భక్తులందరికీ కూడా కూర్చోబెట్టి అమ్మవారి ప్రసాదం కుంకుమ పూజ చేయించి వారికి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్, రైకుల గుడ్డ మరియు అమ్మవారి ప్రసాదం పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా విశేషంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రతిరోజు మా అంచనాలకు మించి భక్తులందరూ ఒక బ్యాచ్ నాలుగు వందల మందికి పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటే నాలుగేసి బ్యాచ్లు కూడా ఐదేసి బ్యాచ్లు కూడా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే వచ్చే శుక్రవారం కూడా జిల్లా నలుమూల నుంచి విశేషంగా మహిళా భక్తులు వచ్చి ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొంటారనే ఉద్దేశంతో ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా అదే ఆఖరి శుక్రవారం ఆషాఢ మాసానికి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
తుని నియోజకవర్గంలో వేంచేసి ఉన్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి దేవాలయం నందు గత వారం మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు పసుపు కుంకుమ సారే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా గత వారం తుని మండలం నుంచి స్త్రీలందరూ వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ సారే కార్యక్రమం చేసి ఉన్నారు. అలాగే ఈ వారం కోటనందూరు మండలం గ్రా కోటనందూరు మండలంలో గల గ్రామాల నుంచి సుమారు వెయ్యి మంది స్త్రీలు ఈరోజు శ్రీ తలుపులమ్మ అమ్మవారికి పసుపు కుంకుమ సారేతో వచ్చి తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే వచ్చే వారం తొండంగి మండలం నుంచి స్త్రీలందరూ వచ్చి ఈ కార్యక్రమం చేయాలని సంకల్పించి ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ నియోజకవర్గంలో శ్రీ తలుపులమ్మ అమ్మవారికి శ్రీ యనమల దివ్య గారు శ్రీకారం చుట్టడం జరిగింది కొత్తగా. ఈ అలాగే ఈ సంవత్సరం అలాగే ప్రతి సంవత్సరం కూడా రాబోయే రోజుల్లో కూడా ఇదే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకోవాలని ఈ ఆషాఢ మాసం కార్యక్రమంలో తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకోవాలని స్త్రీలందరినీ గౌరవించి ఆహ్వానిస్తున్నాం. ఇటు నియోజకవర్గం గ్రామం కోటనందూరు మండలం.
యనమల రామకృష్ణుడు గారు, మన యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఆషాఢ మాసం సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీ తలుపులమ్మ తల్లి వారిని మా కోటనందూరు మండలంలో ఉన్న గ్రామ గ్రామాల నుంచి కూడా ఆడవారు అందరూ కూడా వచ్చి మా తలుపులమ్మ తల్లికి చీర సారి ఇచ్చి అంగరంగ వైభవంగా కోరికలు మొక్కుబళ్ళు మొక్కుకుని మా గ్రామంలో మా మండలంలో ఇంకా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు మా మా మండలంలో ఉండే ఆడవారు, మా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కలిపి ఈ తలుపులమ్మ తల్లి దగ్గరకు వచ్చి దివ్య గారి ఆదేశాల మేరకు ఈ రోజు మా గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా స్వీట్లు, వివిధమైన సెలవులు, ఊర్లు అన్ని పట్టుకుని తల్లిని మొక్కుబడి తీర్చుకున్నాం. కాబట్టి మేమందరూ కూడా ఆడవారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.